ఎజ్రా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం. రాజైన అర్తహషస్త ఏలుబడి కాలమందు బబులోను దేశము నుండి నాతో కూడా వచ్చిన ఇంటి పెద్దల వంశావళి. ఫీనెహాసు వంశంలో గెర్షోమును, ఈతామారు వంశంలో దానియేలును, దావీదు వంశంలో హట్టూషును, షెకన్యా పరోషుల వంశములలో జెకర్యాయు వంశావళికి నూట యాభై మంది పురుషులను లెక్కింపబడిరి. పహత్ మోయాబు వంశంలో జెరహ్యా కుమారుడైన ఎల్యోయేనయు రెండు వందల పురుషులను, ఎజ్రా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం. రాజైన అర్తహషస్త ఏలుబడి కాలమందు బబులోను దేశంలో నుండి నాతో కూడా వచ్చిన ఇంటి పెద్దల వంశావళి. ఫీనెహాసు వంశంలో గెర్షోమును, ఈతామారు వంశంలో దానియేలును, దావీదు వంశంలో హట్టూషును, షెకన్యా పరోషుల వంశములలో జెకర్యాయు వంశావళికి నూట యాభై మంది పురుషులను లెక్కింపబడిరి. పహత్మోయాబు వంశంలో జెరహ్యా కుమారుడైన ఎల్యోయేనయును రెండు వందల మంది పురుషులను, షెకన్యా వంశంలో యహజీయేలు కుమారుడును మూడు వందల మంది పురుషులను, అదీను వంశంలో యోనాతాను కుమారుడైన ఎబెదును యాభై మంది పురుషులను, ఏలాము వంశంలో అతల్యా కుమారుడైన యెషయాయు డెబ్బది మంది పురుషులను, షెఫట్యా వంశంలో మికాయేలు కుమారుడైన జెబద్యాయు ఎనిమిది మంది పురుషులను, యోవాబు వంశంలో యెహీయేలు కుమారుడైన ఓబద్యాయు రెండు వందల పదునెనిమిది మంది పురుషులను, షెలోమీతు వంశంలో యోసిప్యా కుమారుడును నూట అరవై మంది పురుషులను, బేబై వంశంలో బేబై కుమారుడైన జెకర్యాయు ఇరవై ఎనిమిది మంది పురుషులను, అజ్గాదు వంశంలో హక్కాటాను కుమారుడైన యోహానును నూట పది మంది పురుషులను, అదోనీకాము యొక్క చిన్న కుమారుల్లో ఎలీపెలెటును, యెహీయేలును, షెమయాయు అరవై మంది పురుషులను, బిగ్వై వంశములో ఊతయును జబ్బూదును డెబ్బది మంది పురుషులను. వీరిని నేను అహవా వైపునకు పారు నది యొద్దకు సమకూర్చి తిని. అచ్చట మేము మూడు దినములు గుడారములో ఉంటిమి. అంతలో నేను జనులను యాజకులను తనిఖీ చూడగా లేవీయులు ఒకడును లే నాకు కనపడలేదు. అప్పుడు నేను పెద్దలైన ఎలియేజరు, అరీయేలు, షెమయా, ఎల్నాతాను, యారీబు, ఎల్నాతాను, నాతాను, జెకర్యా, మెషుల్లాము అనువారిని ఉపదేశకులగు యోయారీబు, ఎల్నాతానులను పిలువనంపించి కాసిప్య అను స్థలమందుండు అధికారి అయిన ఇద్దో యొద్దకు వారిని పంపి మా దేవుని మందిరమునకును పరిచారకులకును మా యొద్దకు తీసుకుని వచ్చినట్లుగా కాసిప్య అను స్థలమందుండు ఇద్దోతోనూ అతని బంధువులైన నెతనేయులతోనూ చెప్పవలసిన మాటలను వారికి తెలియచెప్పి తిని. మా దేవుని కరుణ హస్తము మాకు తోడుగా ఉన్నందున వారు ప్రజ్ఞావంతులైన ఒకరిని షేరేబ్యాను, అతని కుమారులను, సహోదరులను పదునెనిమిది మందిని తోడుకుని వచ్చిరి.
ఆ ప్రజ్ఞావంతుడు మహలి కుమారుల్లో ఒకడు. ఈ మహలి ఇశ్రాయేలునకు పుట్టిన లేవి వంశస్థుడు. హషబ్యాను అతనితో కూడా మెరారీయుడగు యెషయాను అతని బంధువులను వారి కుమారులైన ఇరువది మందిని వారు తోడుకుని వచ్చిరి. మరియు లేవీయులు చేయవలసిన సేవలో తోడ్పట్టుకై దావీదును అధిపతులను నిర్ణయించిన నెతనేయుల్లో రెండు వందల ఇరవై మంది వచ్చిరి. వీరు అందరును పేర్లు ఉదహరింపబడి నియమించబడిన వారు. అప్పుడు దేవుని సన్నిధిని మమ్మను మేమే దుఃఖపరుచుకుని మాకును మా చిన్నవారికిని మా ఆస్తికిని శుభప్రయాణము కలుగునట్లుగా ఆయనను వేడుకొనుటకు అహవా నది దగ్గర ఉపవాసముండుడని ప్రకటించి తిని. మేలు కలుగ చేయుటకై ఆయనను ఆశ్రయించు వారికి అందరికీ మా దేవుని హస్తము తోడుగా ఉండునుగాకని, ఆయన హస్తమును ఆయన ఉగ్రతయు ఆయనను విసర్జించు వారందరి మీదికి వచ్చునని మేము రాజుతో చెప్పి ఉంటిమి. కనుక మార్గమందున్న శత్రువుల విషయమై మాకు సహాయము చేయనట్లు కాల్బలమును రౌతులను రాజునొద్ద కావాలనని మనవి చేయుటకు సిగ్గు నాకు తోచెను. మేము ఉపవాసముండి ఆ సంగతిని బట్టి మా దేవుని వేడుకొనగా ఆయన మా మనవిని అంగీకరించెను. గనుక నేను యాజకుల్లో నుండి ప్రధానులైన పన్నెండు మందిని, అనగా షేరెబ్యాను, హషబ్యాను, వీరి బంధువుల్లో పది మందిని ఏర్పరిచి మా దేవుని మందిరమును ప్రతిష్ఠించుట విషయంలో రాజును, అతని మంత్రులను, అధిపతులను, అక్కడనున్న ఇశ్రాయేలీలందరూ ప్రతిష్ఠించిన వెండి బంగారములను ఉపకరణములను తూచి వారికి అప్పగించి తిని. వెయ్యిన్ని మూడు వందల మణుగుల వెండిని, రెండు వందల మణుగుల వెండి ఉపకరణములను, రెండు వందల మణుగుల బంగారమును, ఏడు వేల తులములు గల ఇరువది బంగారపు గిన్నెలను, బంగారమంత వెలగల పరిశుద్ధమైన రెండు రాగి పాత్రలను తూచి వారి చేతికి అప్పగించి, మీరు యెహోవాకు ప్రతిష్ఠించబడిన వారు, పాత్రలను ప్రతిష్ఠితములైనవి. ఈ వెండి బంగారములను మీ పితరుల దేవుడైన యెహోవాకు స్వేచ్ఛార్పణలై ఉన్నవి. కాబట్టి మీరు యెరూషలేములో యెహోవా మందిరపు ఖజానా గదులలో యాజకుల యొక్కయు లేవీయుల యొక్కయు ఇశ్రాయేలు పెద్దల యొక్కయు ప్రధానులైన వారి ఎదుట వాటిని తూచి అప్పగించు వరకు వాటిని భద్రముగా ఉంచుడని వారితో చెప్పి తిని. కాబట్టి యాజకులను లేవీయులను వాటి ఎత్తు ఎంతో తెలుసుకుని యెరూషలేములోనున్న మన దేవుని మందిరమునకు కొనిపోవుటకై ఆ వెండి బంగారములను పాత్రలను తీసుకునిరి. మేము మొదటి నెల పన్నెండవ దినమందు యెరూషలేమునకు వచ్చుటకై అహవా నది నుండి బయలుదేరగా మా దేవుని హస్తం మాకు తోడుగా ఉండి శత్రువుల చేతిలో నుండి మార్గమందు పొంచి ఉన్న వారి చేతిలో నుండి మమ్మను తప్పించినందున మేము యెరూషలేమునకు వచ్చి మూడు దినములు అక్కడ బస చేస్తిమి. నాలుగవ దినమున వెండి బంగారములను పాత్రలను మా దేవుని మందిరమందు యాజకుడైన ఊరియా కుమారుడైన మెరేమోతు చేత తూనిక వేయబడెను. అతనితో కూడా ఫీనెహాసు కుమారుడైన ఎలియాజరు ఉండెను. వీరితో లేవీయులైన యేషూవ కుమారుడైన యోజాబాదును బిన్నూయి కుమారుడైన నోవద్యాయును కూడా ఉండిరి. సంఖ్య చొప్పునను ఎత్తు చొప్పునను అన్నిటినీ సరిచూసిన తరువాత వాటి ఎత్తు ఎంతైనది లెక్కలలో వ్రాసిరి. మరియు చెరలోనికి కొనిపోబడిన వారికి పుట్టి చెర నుండి విడుదల నొంది తిరిగి వచ్చిన వారు ఇశ్రాయేలీయుల దేవునికి దహనబలులు అర్పించిరి. ఇశ్రాయేలీయులందరి కొరకు పన్నెండు ఎడ్లను, తొంభై ఆరు పొట్టేళ్లను, డెబ్బది ఏడు గొర్రెలను, డెబ్బది ఏడు గొర్రెపిల్లలను, పాపపరిహారార్థ బలిగా పన్నెండు మేకపోతులను తెచ్చి అన్నిటినీ దహనబలిగా యెహోవాకు అర్పించిరి. వారు రాజు యొక్క నిర్ణయములను రాజు యొక్క సేనాధిపతులకును నది యువతలనున్న అధికారులకును అప్పగించిన తరువాత వీరు జనులకును దేవుని మందిరపు పనికిని సహాయము చేసిరి.